నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ దగ్గర మందులు లేవు, యాంటీబయాటిక్స్ లేవని చెప్పి సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. ప్రస్తుతం Gulf ప్రాంతాలలో యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కువైట్లో సరుకులు లేవని చెప్పేసి, మందులు లేవని చెప్పేసి, తగినంత నిల్వలు లేవని చెప్పేసి ప్రచారం సాగుతూ ఉంది. దీనికి సంబంధించి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ సంబంధించింది కొన్ని సోషల్ మీడియా వేదికలలో నివేదించినట్లుగా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో యాంటీబయాటిక్స్ కొరత గురించి వచ్చిన పుకార్లను ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఖండించింది. కువైట్ దేశంలో ఎటువంటి మందుల కొరత లేదు, యాంటీబయాటిక్ కొరత లేదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని వివిధ ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలలో యాంటీబయాటిక్స్ లభ్యతను నిర్ధారించింది. విభిన్న రకరకాలు, పేర్లు, కేటగిరీలు, మోతాదులు మరియు ప్రత్యామ్నాయాలు, స్థాపించబడిన చికిత్స ప్రోటోకాల్లు మరియు వైద్య ప్రమాణాలకు అనుగుణంగా తగినంత మందుల నిల్వలు కువైట్లో ఉన్నాయని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైద్య విషయాలు పంచుకునేటప్పుడు విచక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. ఎవరైనా సరే తప్పుడు వార్తలను ప్రచారం చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ ఆరోగ్య శాఖ దగ్గర అన్ని మందులు నిల్వలున్నాయి, రోగులకు చికిత్స అందించడానికి సరిపడ నిల్వలను మేము ముందే ఉంచుకున్నామని చెప్పి దయచేసి రోగులు గాని, కువైటీ ప్రజలు కానీ, ప్రవాసులు గాని సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.